నేను ఒక వీడియో చూసాను సార్ యూట్యూబ్‌లో మీది.
మేడం.
మీ బ్రదరు యాక్సిడెంట్‌లో ఇదయ్యారని చెప్పని.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ ఏంటి సార్ ఎలా జరిగింది యాక్చువల్లీ తెలుసుకోవచ్చా? మీకు అభ్యంతరం లేకపోతే?
అయ్యో! చెప్పాను మేడం చాలా సందర్భాల్లో. అది ఆహ్, అన్న పిల్లలకి ఏదో స్నాక్స్ తీసుకొద్దామని మామూలుగా బేసిక్‌గా ఈవినింగ్ బైక్‌లో బయటికెళ్లారు. సో, ఆ ప్లేస్ కొంచెం ఆహ్, ఏదో తీసుకొని రిటర్న్ వచ్చేటప్పుడు రోడ్ కొంచెం అటు ఇటు ఉన్నట్టుంది. ఏదో లెన్ లారీ వచ్చి యాక్సిడెంట్ అయింది.
రైట్. రైట్.
సో, తను పడ్డాడు కిందది. హ్మ్.
మీరు అంటే సొం ఓన్ బ్రదర్ మీ Own brother.
ఆ! అన్న, సొంత అన్న. <chuckles> ఇద్దరమే అండి.
మీ పేరెంట్స్‌కి ఎంతమందండి మొత్తం?
అన్న, నేను.
అనే ఓహ్!
ఆహ్, అది జరిగిందలా. <clears throat> హ్మ్.
Okay. Okay. Right. Right. ఇప్పుడు ప్రస్తుతానికి హైదరాబాద్‌లోనే ఉంటున్నారా రైట్ now? మీరు?
నేను హైదరాబాద్ అండి. అమ్మ, నాన్న పల్లెలోనే ఉంటారు. ఇంకా వదిన పిల్లలు అక్కడే ఉంటున్నారు. కడపలో ఉంటున్నారు.
రైట్. నేను ఒకటి విన్నానండి, కరెక్టేనా? యాక్చువల్లీ మీరు మీతో పాటు ఆహ్, యూట్యూబ్ దాంట్లో మూవీస్ దాంట్లో వర్క్ చేసిన టీమ్ అందరికీ కూడా మీరు ఒక ఆపర్చునిటీ ఇవ్వాలని అనుకున్నారు.
హ్మ్.
వాళ్ళందరికీ మూవీస్ ఇస్తూ వెళ్తున్నారు అని.
హ్మ్.
అవునా? నిజమా?
అవునండి. అంటే నాకు నేను షార్ట్ ఫిల్మ్స్ అవన్నీ చేసొచ్చేటప్పుడు ఒక అవకాశం కోసం చాలా తహతహలాడిపోయేవాడిని. ఆహ్, బేసిక్‌గా ఎక్కడికెళ్ళినా గానీ నేను ఎక్కువ ప్రయత్నించలేదు గానీ, నా చుట్టుపక్కల ఉండేవాళ్ళు గానీ, వాళ్ళు గానీ ఎక్కువ ఇక్కడ టీ షాప్ దగ్గర కృష్ణానగర్‌లో గానీ ఇక్కడ కూర్చొని ఉన్న మీటింగ్స్ అప్పుడు ఎప్పుడు ఆపర్చునిటీస్ అనేది రావట్లేదు.
హ్మ్.
లేక షార్ట్ ఫిల్మ్స్ అప్పుడు ఎక్కువ మేము చేసేటప్పుడు two thousand sixteen, two thousand seventeen ఎక్కువ చేసేవాళ్ళు short films.
హ్మ్.
Number of people అందరూ వెనక్కి వెళ్ళిపోయారండి. అంటే అప్పుడు నాకు ఉంటారు కదా ఫ్రెండ్స్ లాగా ఇక్కడికి వచ్చి చేద్దాము అని నేను జాబ్ మానేసుకొని వచ్చాను.
ఆ!
కొంతమంది ఇదే అనుకొని వచ్చారు. అందరం ఒక ఫార్టీ టు ఫిఫ్టీ మెంబర్స్ ఉండేవాళ్ళం షార్ట్ ఫిల్మ్స్ నుంచి వచ్చిన వాళ్ళందరం.
ఓహ్!
ఇప్పటికీ చాలామంది ఉన్నారండి అలా. Very Talented, maybe నాకన్నా ఇంకా ఎక్కువ టాలెంటెడ్ ఉన్నారంతా.
okay.
వాళ్ళకి ఏంటంటే ఆపర్చునిటీనో లేకపోతే రైట్ ప్లాట్ఫామ్ అది రాక తిరిగి ఇంటికి వెళ్ళిపోవడం అలా ఉంటుంది కదా. అది నాకు నేను వాళ్ళని ఎప్పుడైనా చూసినప్పుడు కానీ చాలా I feel bad. ఇప్పుడు నా ఫిలిం బాగుంది అని చెప్పి ఫస్ట్ వాళ్ళే కాల్ చేస్తూ ఉంటారు, అరే మనలో ఒకడు వెళ్ళాడు చేశాడు ఇది అని, సో హ్యాపీ అని.
హ్మ్.
సమ్హౌ నాకు వీలైనంత వరకు నేను అన్ని కొత్త డైరెక్టర్స్తో చేస్తున్నాను, వీలైనంత కొత్త టాలెంట్స్ని తీసుకురావాలని.
అవును.
అండ్ లక్కీలీ నేను చేసే ప్రొడక్షన్ హౌసెస్ అన్నీ అండి, ఇప్పుడు కోడి రామకృష్ణ గారి బ్యానర్ కావచ్చు, గీతా ఆర్ట్స్ కావచ్చు, లేకపోతే మైత్రి, వాళ్ళు కూడా ఏంటి అంటే ఇప్పుడు నేను నేను కలవగానే వాళ్ళు నాకు చెప్పేది ఇలా వర్క్ చేసేటప్పుడు try to get new people, బయట నుంచి వాళ్ళని ఎక్కువ ఎంకరేజ్ చేయండి, కొత్త టాలెంట్ని పోస్టర్ డిజైనర్ దగ్గర నుంచి ఎవరైనా కొత్త వాళ్ళు ఉన్నారో చూడండి అని చెప్తున్నారు.
హ్మ్. okay. హ్మ్.
So it's very good sign అండి. అండ్ నా సినిమాల్లో ఇప్పుడు నేను చేయబోయే ప్రతి ఒక్క సినిమాలో ఖచ్చితంగా మీరు ఒక మినిమం ఒక టెన్ మెంబర్స్ని, టెక్నికల్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, యాక్టింగ్ అవ్వచ్చు, కొత్త వాళ్ళు అయితే ఉంటారు.
ఇప్పుడు మీ ఫ్రెండ్స్‌ని ఎంతమందిని ఇంట్రొడ్యూస్ చేశారు ఫిల్మ్ ఇండస్ట్రీకి?
చాలామంది ఉన్నారండి. అంటే ఇప్పుడు ఎవరైతే నా చుట్టుపక్కల వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఉన్నారు, ఇప్పుడు చేస్తున్నారు ఆల్రెడీ మూవీస్లో.
అవునా?
ఇప్పుడు ఎస్ఆర్ కళ్యాణ మండపంలో చాలామంది వచ్చాము, నెక్స్ట్ వచ్చిన సెబాస్టియన్ మూవీలో కూడా చాలామంది ఉన్నారు.
అవును.
అండ్ ఇలా మూవీ బై మూవీ అందరూ కొత్త వాళ్ళందరూ వస్తున్నారండి.
ఓకే. ఎ రాజు, ప్రమోద్ గారు ఏమవుతారు మీకు యాక్చువల్లీ?
ఏమి కారండి వాళ్ళు, మాకు మా మామ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు.
ఓకే. రైట్. రైట్.
యా, మా మా సొంత నాన్న వాళ్ళ అక్క కొడుకు మా మామ, తను వాళ్ళ ఫ్రెండ్స్.
ఓకే. ఓకే. ఆహ్, మీ లైఫ్‌లో నాకిది ఎట్టి పరిస్థితుల్లోనూ సమ్మతం కాదు అన్న పాయింట్ ఏంటి?
<chuckles> ఎట్టి పరిస్థితిలోనూ సమ్మతము కాదనేది ఇప్పుడు ఏదైనా నేను సాధించలేను, ఇది నువ్వు చేయలేవు, ఇది నీ వల్ల కాదు అంటే నేను యాక్సెప్ట్ చేయలేనండి.
హ్మ్. హ్మ్.
చేసి చూపించాలనిపిస్తుంది.
ఫిల్మ్ ఇండస్ట్రీకి అలాగే వచ్చారా?
అలాగే వచ్చాను, నేను చేద్దామని వచ్చాను. ఇక్కడికి వచ్చే టైంకి నాకు తెలుసు ఇక్కడ సాధించడం చాలా కష్టం, హీరో అనేది స్క్రీన్ పైన కనిపించడం అనేది చాలా అంటే చాలా కష్టమని. ఇక్కడికి వచ్చిన తర్వాత చుట్టూ సిచ్యువేషన్స్ అన్నీ చూస్తే చాలా దారుణంగా ఉంటాయండి. అంటే నెగిటివిటీ ఎక్కువ ఉంటుంది.
అవును.
అంటే చేయలేము, హీరో అంటే చిన్న విషయమా, నీకెవరు లేరు ఏంటి ఇవన్నీ. అప్పుడు ఇంకా కొంచెం స్ట్రాంగ్ ఫీలింగ్ వస్తుంది. అంటే ఇలాంటి ప్లేస్లో ఏదైనా ప్రూవ్ చేస్తేనే కదా మనకంటూ ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కానీ, మనకంటూ ఒక ఏదో చేసాంరా అన్న ఫీలింగ్ ఉంటుంది కదా. సో
ట్రూ. అంటే మా ఛానల్ త్రూ మిమ్మల్ని అప్రోచ్ అవ్వడానికి ఇద్దరు ముగ్గురు కొత్త డైరెక్టర్స్ ఆహ్, ప్రయత్నించారు. మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ఏంటి, చాలా పెద్ద లాంగ్ ప్రాసెస్ ఉందంటే ఏంటో ఒకసారి చెప్తారా?
నాకు నన్ను అప్రోచ్ అవ్వడానికి ఏం ప్రాసెస్, నాకు మేనేజర్ కూడా లేడండి.
Is it?
నాకు ఎవరూ లేరు మేనేజర్, నా కాల్స్ నేనే పిక్ చేస్తాను.
నిజమా?
నిజమండి, డైరెక్ట్లీ నాతోనే.
సో, డైరెక్ట్‌లీ మీతో మాట్లాడొచ్చు అలాగే. పర్ఫెక్ట్.
నేను ఇన్స్టాగ్రామ్లో కానీ లేకపోతే నా నెంబర్ నాకు తెలిసి అందరికీ ఎలా స్ప్రెడ్ అయిందో స్ప్రెడ్ అయింది, చేస్తూ ఉంటారు. కానీ ఏమైందంటే అంటే next one and half year నేను ఆక్యుపైడ్ అయిపోయినాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను నేను ఏవైతే కమిట్ అయినానో ఫిలిమ్స్ అవన్నీ చేయడానికి, అలా అందరికీ ఏం సర్క్యులేట్ అవుతుందంటే మేము అప్రోచ్ అవ్వడానికి ట్రై చేస్తున్నాము కానీ రీచబిలిటీ రావట్లేదు అంటుంటే, రీచబిలిటీ రాక కాదండి, సబ్ నేను ఆల్రెడీ ఏవైతే కమిట్ అయిన సబ్జెక్ట్స్ని వీటిని డెవలప్ చేసి అయ్యేసరికే టైం పడుతుంది, ఇప్పుడిప్పుడు అవ్వదు అన్నది మనం ఇచ్చిన రెస్పాన్స్ అది. సో అది ఇంకోలా వెళ్తుంది కదా మామూలుగా, అంతే.
Correct. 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 So, directly approach అయ్యే అవకాశం ఉంది.
డైరెక్ట్ అప్రోచ్ అవుతారు.
ఆహ్, బేసికల్లీ మీ ఇంట్లోంచి, మీ ఫ్యామిలీ నుంచి ఎవరు ఫిల్మ్ ఇండస్ట్రీలో లేరు. సో, మీకెలా ఇందులో అసలు ఏం ఆశించి ఫిల్మ్ ఇండస్ట్రీకి వచ్చారంటే ఏం చెప్తారు?
ఆశ అంటే ఏం చెప్పలేను మేడం. అంటే చిన్నప్పటి నుంచి సినిమాలంటే చాలా పిచ్చి. అందరిలానే థియేటర్కి వెళ్ళడం, గోల్ చేయడం, అసలు ఫస్ట్ రోలో కూర్చొని చూడాలి, కింద కూర్చొని చూడాలి, మామూలు ఎంజాయ్మెంట్గా. సినిమా అంటే ఒక వైబ్, ఒక అందరూ ఎలా అయితే ఒక నైంటీస్ ఎర్లీ టూ థౌజండ్ కిడ్స్ని సినిమాని ఎలా అయితే సెలబ్రేట్ చేశారో నేను వాళ్ళలో ఒక్కరిని సెలబ్రేట్ చేసేవాడిని. జాబ్ చేసే ప్రాసెస్లో ఏదో తెలియకున్నా లేదు లైఫ్ చాలా ఈజీగా అయిపోతుంది అని చెప్పి ఏదో సాధిద్దాము అని అనుకోకుండా వచ్చిందే అండి ఇది. నాకు సినిమా అంటే చాలా ఇష్టం, కానీ దై అసలు నా మైండ్లో థాట్ కూడా లేదు నేను హీరో అనే థాట్. అది అనుకోకుండా డెస్టినీ అంటారు కదండి, అనుకోకుండా ఇటు వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎప్పుడైతే సినిమాలోకి వెళ్దామా వద్దా అనే డిసిషన్ అయితే ఒక టూ ఇయర్స్ పట్టింది నాకు, నాకు నేను సమాధానం చెప్పుకోవడానికి. వెళ్దామా, జాబ్ మానేద్దామా వద్దా, జాబ్ మానేద్దామా వద్దా అని. Then లేదు ఏదైతే అది కానీ life good or bad experience అయితే చేద్దాము అని వచ్చేసాను.
హ్మ్.
ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా రెస్ట్ is. <chuckles>
కానీ మనకెవరు ఫిల్మ్ ఇండస్ట్రీలో తెలిసిన వాళ్ళు లేకపోతే, గాడ్ ఫాదర్ అన్న వాళ్ళు ఎవరు లేకపోతే వాక్ అనేది కేక్ వాక్లో అయితే ఖచ్చితంగా ఉండదు.
హ్మ్. హ్మ్.
సో మీ విషయంలో ఆహ్, అంత ఈజీగా అయితే ఈరోజు ఈ స్టేజ్ వచ్చిందని నేను అనుకోవట్లేదు.
హ్మ్. అవునండి.
సో దాని వెనకాతల మీరు పడ్డ శ్రమ అంటే ఏం చెప్తారు?
హ్మ్. చాలా మేడం, అది చాలామందికి తెలీదు. ఆహ్, అందరూ ఏదన్నా ఒక ఇప్పుడు సినిమా పడగానే వీడికి వచ్చేసింది, వీడు చేశాడు, వీడు హీరో అయిపోయాడు. అండ్ ఇప్పటికీ ఎన్నిసార్లు చెప్పినా ఎక్కడో ఉన్న మిత్ ఏంటంటే వీడు ఎవరో సపోర్ట్ చేస్తున్నారు, ఎవరో ఉంది, ఎవరో పెడుతున్నారు, లేకపోతే ఎన్ని సినిమాలు వస్తున్నాయి ఏంటి అన్నది. ఆ కష్టం అనేది చెప్పలేం మేడం. అంటే ప్రతి ఒక్క కుర్రాడికి ఉంటుంది. లైక్ ఇంకా మనం ఇంట్లో నుంచి వెళ్ళి జాబ్ చేసే ఒక ఫేస్, ఒక twenty three years twenty four years కుర్రాడికి ఉండే స్ట్రగుల్ అది అందరికీ. ఆ ఫేస్లో లైఫ్లో ఏం చేయాలో అర్థం కాదు. జాబ్ వచ్చి సెటిల్ అవుతుంటే ఓ పక్క మ్యారేజ్ చేసుకోవాలా, లేకపోతే ఇంకా సెటిల్ అయ్యి మ్యారేజ్ చేసుకోవాలా, లేకపోతే జాబ్ రాని వాళ్ళకి ఏం చేయాలన్నది. నాలాంటి వాళ్ళకి కొంతమందికి ఏదో సాధించాలి అని ఉండే వాళ్ళకి రెండు పడవల మీద కాలు పెట్టలేము, చేయలేము.
కరెక్ట్.
అయితే అది చేయాలి, అయితే ఇది చేయాలి. ఇప్పుడు ఆ టైంలో జాబ్ వదిలేస్తే లైఫ్ ఏమైపోద్దో తెలియదు మనలాంటి వాళ్ళకి. I mean లైక్ ఒక మిడిల్ క్లాస్, రేపు ఏమవుతుందో తెలియదు సిచ్యువేషన్, బ్యాకింగ్ ఏమి ఉండదు.
అవును. యాహ్!
ఇవన్నీ ఒక మైండ్లో ఇన్ని ఆలోచనలు అన్నీ పెట్టుకొని ఒక నార్మల్ కుర్రాళ్ళ కుర్రాన్ని అప్పుడు ఇన్ని ఆలోచనలు పెట్టుకొని వచ్చేసాను. ఏదైతే అది అయింది సాధిద్దాము అని. ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు తెలియదే ఉంది మేడం, లాట్ ఆఫ్ స్ట్రగుల్స్. ఈరోజు హీరోగా స్క్రీన్ పైన కనపడడానికి వెనకబడ్డవి చాలా ఉంటాయి.
అవును.
నాకు అవి ఎక్కువ చెప్పడం నాకు ఇష్టం ఉండదు. అంటే ఉంది అని చెప్తాను కానీ ఎన్ని పడ్డాము ఎందుకు పడ్డామని ఎందుకు ఉండదు అంటే కష్టం లేనిదే ఏది రాదు.
హ్మ్. అవును.
ఈరోజు ఇక్కడ అంతమంది నన్ను చూస్తున్నారు స్క్రీన్ పైన అంటే అది డిజర్వ్ అవ్వాలంటే కష్టాలు ఖచ్చితంగా ఉంటాయి.
అవును.
సో దాని గురించి ఏం లేదు, ఎన్నో పడ్డాం, బట్ I'm happy. <laughs>